నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
ఏప్రిల్ నెలలో మొదటగా మేషరాశి వారికి మరి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు? ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా ఈ మాసం వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయంటారు?
ముందుగా మనకి విశ్వావసునామ సంవత్సరం శుభాకాంక్షలు చెప్పాలా, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
మీకు కూడా మా ప్రేక్షకుల తరపున మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
తప్పకుండా నీకు, ప్రేక్షకులకి అందరికీ కూడా. మనకి మార్చి 30న మనకి ఉగాది అయింది. 1వ తారీఖు ఏప్రిల్ ఫలితాలు చెప్పేసుకుంటున్నాం మనం. ఏప్రిల్ 14న రవిగ్రహం ఒక్కటే మేషరాశిలోకి మారుతున్నాడు. మిగతా అన్నీ కూడా అంతకు ముందు ఉన్నటువంటి గ్రహస్థితి యథాతథంగా ఉంటుంది. రవి, బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలన్నీ కూడా మీన రాశిలోను, కేతువు కన్యా రాశిలో అండ్ గురుడు వృషభ రాశిలో ఉన్నాడు. దీనివల్ల లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరంలో కొంచెం ఈ యొక్క మేషరాశి వారికి ఆదాయాలు కొంచెం పెరిగినాయి. అంటే ఉగాది నుంచి ఆదాయాలు బాగా పెరిగినాయి అండ్ ఖర్చులు కూడా కొంచెం తగ్గినాయి,
తగ్గుముఖం బట్టి అంటారు.
రాజపూజ్యత, వీళ్ళందరికీ కూడా గౌరవాలన్నీ కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో అన్ని రకాల వ్యాపారాలు మేము ఇంకా ఎక్స్పాండ్ చేయాలి అనేటటువంటి ఆలోచనల్లో ఈ రాశి వారికి కలుగుతూ ఉంటాయి. అలాగే ఈ కొత్త కొత్త దేశాలకు వెళ్ళాలా, ఇతర దేశాలకు వెళ్ళాలా అని చెప్పేసి కొన్ని రిఫ్రెషర్ కోర్సులు, అంటే కిరాణా షాప్ ఎలా నడపడం ఎలాగా అన్నదానికి కోర్సు, అలాగా departmental stores course, hotel management ఉంది చూడు, హోటల్ మేనేజ్మెంట్ చెఫ్ కోర్సు ఎలా అయితే ఉందో అలా ఒక గవర్నమెంటే కోర్సులు నడుపుతుంది మైసూర్లో. ఎవరైతే సెంట్ల వ్యాపారం చేస్తారో, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ అంటారు వీటిని, ఎవరైతే చందనం నుంచి దాన్ని ఈ ఆయిల్ తీస్తామో ఇలాంటి కోర్సెస్ నేర్చుకోవాలనేటటువంటి ఆకాంక్ష ఈ యొక్క మేషరాశి వాళ్ళలో ఉంటుంది. ఆ తర్వాత ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా భార్యాభర్తలకు చాలా దూరంగా ఉన్నారు. అండ్ వీళ్ళల్లో కొంతమందికి దేశానికి ఏమన్నా సేవ చేయాలి అనేటటువంటి గుణంతో చాలా సంవత్సరాలు వెళ్ళిపోతారు. ఆ తర్వాత రొటీన్గా రియలిస్టిక్ లైఫ్కి వచ్చేసరికి అక్కడ ఏముందిరా నాయన, నేను ఎందుకు చేరాను అని ఆర్మీలో కొంతమంది ఆఫీసర్స్ చెప్పకుండా పారిపోయే వాళ్ళు కూడా ఉంటారు. అండ్ ఆర్మీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని వెతికి పట్టుకొని బొక్కలు వేసేస్తారు, అందులో డౌట్ లేదు. అలా పారిపోయేటటువంటి ఆలోచనలు పని ఒత్తిడి వల్ల ఈ మేషరాశి వాళ్ళకి వస్తాయి ఈ నెలలో. అలాగే ఈ యొక్క దేవుణ్ణి, తర్వాత ఈ జ్యోతిష శాస్త్రాన్ని, ఈ ఆధ్యాత్మిక విషయాల్ని ఇవన్నీ కూడా ద్వేషించేటటువంటి లక్షణాలు వస్తాయి మేషరాశి వారికి ఈ నెలలో. ఎందువలనంటే ఈ యొక్క గురుడు ఇంకా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయే మూమెంట్లో శాస్త్రాల మీద ద్వేషము, చెప్పేవాళ్ళు
అంటే ఇంకా దేవుడు అనేవాడు లేడు, జ్యోతిష్యం అనేది లేదు అనే భావన కలుగుద్ది అంటారా?
లేదు. అంటే మాకే అన్నీ తెలుసు అనే భావన వచ్చేస్తుంది. శుక్రుడు అక్కడ పుష్కలంగా డబ్బులు ఇస్తున్నాడు, సుఖాలు ఇస్తున్నాడు. కాలు మీద కాలు వేసుకొని బ్రతికేటప్పుడు ఇంకా ఈ దేవుడు యొక్క బాధ ఏముంటుంది? ఇకపోతే వీళ్ళకి రోగాలు, శుభ్రంగా పైల్స్ వచ్చేస్తాయి వీళ్ళందరికీ కూడా మేషరాశి వాళ్ళకి. బాగా వేడివేడిగా ఈ తినడం వల్ల పురుషులకేమో టెస్టికల్స్ సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయి. ఆడవాళ్ళకి మెన్స్ట్రల్ సైకిల్ ఇబ్బందులు, పీసీఓడీలు, ఇలా రకరకాల జబ్బులు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి శత్రువులపైన ఆధిపత్యం వీళ్ళు ఎంతవరకు చేసినా, ఉదాహరణకి నేను అన్వేష్ పేరు వినండి. అన్వేష్ మేషరాశిలోకి వస్తుంది. ఏరి కోరి అందరినీ పట్టిస్తున్నాడు యాప్స్లో. శత్రువులు పెరుగుతున్నారా లేదా? తిట్టుకున్నారు. అలా ఇది మేషరాశి ఎగ్జాంపుల్. అలా వాడి వ్యాపారం ఏదో వాళ్ళు చేసుకుంటున్నారని అనకుండా అవతల వాళ్ళు చేసే మంచి పనులే, సొసైటీ మంచి పని చేస్తున్నారు.
సొసైటీకి మంచి పని, దూరంగా ఉన్నా సరే
కానీ వాళ్ళు ఏమనుకుంటారు, మమ్మల్ని పట్టించారని వీళ్ళు ద్వేషం పెట్టుకుంటారు. ఇలాంటి ఇబ్బందులు అనేటటువంటి మేషరాశి వాళ్ళకి
శత్రువులు పెరుగుతారు అంటారు,
విపరీతంగా పెరిగిపోతారు. అండ్ జస్ట్ ఇంకొక నెలలో వీళ్ళని దారికాచి శత్రువులు తనినా కూడా ఆశ్చర్యపోక అవసరం లేదనమాట. అంటే అలా మేషరాశి వాళ్ళ పరిస్థితి అలా ఉంటుంది. అండ్ ఇంట్లో పిల్లలు కూడా రివర్స్ అయిపోతారు. వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వరు. అండ్ ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకున్న పిల్లలు తల్లిదండ్రులను కేర్ చేయకపోవడం, దాని నుంచి వీళ్ళంతా కూడా మనస్తత్వంలో ద్వేషించడం, ఇవన్నీ కూడా బాధపడిపోవడం జరుగుతాయి. ఇప్పుడు ఉదాహరణకి చంద్రశేఖర్ అనే పేరున్నటువంటి ఫాదర్ ఉన్నాడు. అతను మేషరాశిలోకే వస్తాడు. మీనరాశి నుంచి, అసలు మామూలుగా అయితే మీనరాశి రావాలి, అతను అశ్విని నక్షత్రం, మేషరాశి నుంచి అలా జంప్ అయ్యే దగ్గర ఉన్నాడు కాబట్టి ఏలినాటి శని మనకు వచ్చేసింది ఆల్రెడీ ఇప్పుడు. కాబట్టి అతను ఏం చేశాడు, ఫీజులు కట్టలేకపోతున్నానని, పిల్లలు ఎల్కేజీ చదివే పిల్లలు చదువు చదవట్లేదని చెప్పేసి ఆ పిల్లల్ని మొన్న ఇద్దరు చంపేశాడు.
చంపేశాడు.
ఎవరిని, జోషి అని 7 సంవత్సరాల కుర్రాడిని, తర్వాత ఇంకొకడు పాపం 6 సంవత్సరాల కుర్రాడిని. ఈ విధంగా మేషరాశి వాళ్ళకి పిల్లల వల్ల మనస్తత్వం ఉండదన్నమాట. అండ్ ఏలినాటి శని వచ్చింది కాబట్టి జైళ్ళకి వెళ్ళిపోయేటటువంటి సమయం వచ్చింది వీళ్ళకి. అంటే వ్యక్తిగత జాతకాలను బట్టి చూసి చెప్పాలి. అండ్ మోస్ట్లీ ఎక్కువ మందికి ఇలా జరగడానికి అవకాశం ఉంది.
ఇంకా నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు గురుగారు?
నిరుద్యోగులు ఏముంటాయి ఇంకా వాళ్ళకి ఇంకా అడుక్కోవడమే అనమాట. ఇప్పుడు మేషరాశి, ఇప్పుడు మనకి ఈ ఏలినాటి శని వస్తుంది కదా, ఏలినాటి స్టార్టింగ్లో వీళ్ళు ఏం చేస్తారంటే బెట్టింగ్ యాప్స్ కడుతున్నారు నిరుద్యోగులు, వాళ్ళు సెలబ్రిటీస్ చెప్తున్నారని, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా జైలుకి వెళ్ళిపోవడమే అనమాట. అయితే చదువులు బాగా చదివితే కనుక మే 30 లోపల మాత్రమే ఛాన్స్ ఉంది వీళ్ళకి. ఆ తర్వాత ఇంక నిరుద్యోగులకి చదువు రాదు, ఉద్యోగాలు రావు. ఆ తర్వాత వీళ్ళు హార్డ్ వర్క్ బాగా చేయాలి. అండ్ మాస్టర్లనే ద్వేషిస్తారు, మాస్టర్ల మీదే సెటైర్లు వేస్తారు. టీచర్స్నే వీళ్ళు లేనప్పుడు ఇంకా ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ ఇవన్నీ ఎలా పడతాయి?
మరి శుభకార్యాల పరిస్థితి ఏంటంటారు? పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ చేసే ఆస్కారం ఏమైనా కనిపిస్తుంది అంటారు ఈ మాసం?
అది కూడా ఉండదు. శుక్రమూఢాలు ఉన్నాయి ఇప్పుడు మనకి. ఈ శుక్రమూఢాలలో 18 రోజులు వీళ్ళకి లేవు. కాబట్టి ఈ నెల నెలంతా బ్యాండ్ అనమాట. అంటే ఊరికనే జస్ట్ ప్రేమించుకోవడాలే. ఇప్పుడు వీళ్ళంతా పెళ్ళిళ్ళకి ప్రీ వెడ్డింగ్లు, ప్రీ శోభనాలు ఇలాంటివన్నీ వచ్చినాయి కదా. వీళ్ళకి ఏమన్నా ప్రేమించుకుంటున్నారని అదేంటండి బాబు అలా చెప్పేస్తున్నారు వీడియోల్లో అని అనుకుంటారు. వీళ్ళ అమ్మా నాన్నలకి చెప్పి ప్రేమిస్తున్నారా వీళ్ళంతా? అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు వీళ్ళ మొగుళ్ళకి వీళ్ళ అత్తగారులకి చెప్పి, లేకపోతే వాళ్ళ పెళ్ళాలకి చెప్పి అక్రమ సంబంధాలు పెట్టించుకుంటున్నారా, స్టార్ట్ చేస్తున్నారా? అంటే గురువుగారేమో జాతకంలో ఉన్నది ఉన్నట్టు చెప్పకూడదు, చెబితేనేమో అయిపోయి ఇదేంటండి మాకు సిగ్గేసేస్తుంది అలా చెప్తున్నారు ఏంటండి
చెప్పకూడదు అంటే ఒక వర్గం అలా అనుకోవచ్చు, కానీ ఒక వర్గం మాత్రం మనల్ని బాగా అప్రిషియేట్ చేస్తారు, గురుగారు ఉన్నది ఉన్నట్టు బోల్డ్గా చెప్తున్నారని కూడా అంటున్నారు. సంతోషం దాని గురించి.
అంటే మనం ఎలా చెప్తాం, శుక్రుడు అక్కడ లాజిక్ అటువంటి వాళ్ళకి శుక్రుడు రాహుతో కలిసి చెడిపోయాడు, పుచ్చిపోయాడు శుక్రుడు. అంటే చండాలత్వపు ఆలోచనలే ఇస్తాయి. మానసిక వ్యభిచారమే చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇప్పుడు. ఒకసారి గీతాని శ్రీ వైష్ణవుల అమ్మాయి గురుగారు మానసిక వ్యభిచారం చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారండి అంటే ఇదేంటి ఇలాంటిదేంటి ఆడపిల్ల అనుకున్నాం. ఆడపిల్లలకి ఆడపిల్లల మెంటాలిటీ ఆడపిల్లలకే ఎక్కువ తెలుస్తుంది. శుక్రుడు రాహుతో కలిస్తే అంతే.
అంటే మనసు నిండా ఆ ఆలోచనలే అంటారా?
మనసు నిండా ఆలోచనలు అయితే పర్వాలేదు, అది హార్మోన్స్ బ్యాలెన్స్ వల్ల. పరాయి మగవాళ్ళ మీద, ఈ వెధవలకేమో పరాయి స్త్రీల మీద. ఊరే వద్దురానైనా మీ కాపురాలు బాగా చేసుకుని రా నాయన అన్నామనుకోండి, అబ్బే అసలు అక్రమ వీళ్ళేదో పెద్ద నీతిమంతుల్లాగా ఏది స్థలాలేమో దొబ్బేస్తారు, ఎక్కడికక్కడ దొబ్బేసి క్రమబద్ధీకరణ. ఈ బుద్ధి లేని ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే regularisation, BRS building regularisation, LRS land regularisation schemes పెట్టి డబ్బులు ఇలా కడుతున్నారు కదా అని పొరంబోకు భూముల్ని ఎవడికాడు కొన్నవన్నీ రెగ్యులరైజ్ చేస్తుంటే కాపురాలు కూడా ఇలాగే రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అని చెప్పి అబ్బే క్రమజీవుల్లాగా అబ్బే అక్రమాలు మాకేం లేవండి, ఇవన్నీ ఏం కుదరవు. It's a fact is a fact, fact will always be a fact. When the Venus combines with Uranus, రాహుతో కలిసినప్పుడు, and when it lies in 12th house, బుధుడు కూడాతో కలిశాడు. ఆ బుధుడు కూడా చెడిపోయాడు మీనరాశిలో, కమ్యూనికేషన్ మారిపోయింది. అప్పుడు ఇలాంటి వ్యవహారాలు అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి నాయన. కాబట్టి ఇది వీటికి దూరంగా ఉండమని మనం చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే అలాంటి వాటికి వెళ్ళకండి, వెళ్ళడం వల్ల కాపురాలు విచ్ఛిన్నమైపోతాయి, జాగ్రత్త నాయన.
అవునవును. ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ వల్ల కూడా చాలా ఎక్కువ మంది చెడిపోతున్నారు గురుగారు.
చెడిపోయారు. ఇప్పుడు మాస్టర్స్ డిగ్రీలో నాకు ఒక ఫోన్ వచ్చింది, వాడు ఒకడు చేరాడంట. ఏమండి ఆ అమ్మాయి నాకు చెప్పలేదండి. అరే మీ నాన్న ఎందుకు పంపాడురా నిన్ను అంటే చదువుకోమని మాస్టర్స్ డిగ్రీ. మరి నువ్వే చేసేది ఏంటంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత లివింగ్ రిలేషన్లోకి వెళ్ళానండి, ఆ అమ్మాయి ఆల్రెడీ డైవర్స్ అండి, ఒక పిల్ల ఉందండి, నేను నాకు చెప్పలేదండి, అందుకని ఇప్పుడు ఇద్దరం విడిపోయామండి. ఈడొకడు. రెండో వాడు ఇంకోటి ఫోన్ చేస్తాడు, గురుగారు మీరు చెప్పినట్టు మరి రాశి వాళ్ళకి అందరికీ కూడా మా ఆవిడ అక్రమ సంబంధం తెలిసిపోయిందండి, వాళ్ళ కాలేజీ మేట్ ఏంటంటే 12 సంవత్సరాల పిల్లలు ఉన్నారు, మళ్ళీ విడిపోతామంటే నన్ను వదిలేస్తానంటుంది డైవర్స్ ఇచ్చి. ఇప్పుడు వాడు అడిగే డౌట్ ఏంటి, నేను వాడికి ఇచ్చి పెళ్లి చేసేస్తానండి, వాడికి పంపించేస్తానండి, అక్కడన్నా సుఖపడుతుందా చెప్పండి కొంచెం అంటున్నాడు. ఒరేయ్ నువ్వు ముందు నీ జీవితం నువ్వు చూసుకో అంటే, అది కాదండి అక్కడైనా ఆమె సుఖంగా ఉంటేనే అంటే, ఆమె ఎలా ఉంటుందిరా, ఆమెను మోజు తీరిపోయిన తర్వాత 3 నెలల తర్వాత వదిలేస్తాడు అంటే, అదేంటండి మరి నార్త్ ఇండియా వాడికి నేను ఫ్రీగా చెప్తాం కదా మనం, నార్త్ ఇండియా వాడికి అదేంటండి వాడు ఎలా చెప్పాడు, ఒక సంవత్సరం పాటు ఉండి తర్వాత గొడవలు అవుతాయి కానీ అక్కడే ఉండిపోతున్నా అన్నాడండి అన్నాడు. ఇంతకీ నువ్వేంట్రా బాబు అని అంటే, నీ గోల నువ్వు చూసుకుంటే వాళ్ళ గోల ఎందుకురా అంటే, త్యాగమూర్తులు ఉన్నారు ఇలాంటి వాళ్ళంతా, జంప్స్ అనమాట.
అవునవును. జంప్స్.
అది తెలుగులు. పోనీ మనకి ఏమన్నా రూపాయి ఫీజు ఇచ్చాడంటే రూపాయి అర్ధ రూపాయి కూడా ఇవ్వలేదు. కాబట్టి నాయన ఈ యొక్క మేషరాశి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా మనం ఈ రకంగా ఉందన్నమాట.
గురుగారు మరి ఇంకా మంచి ఫలితాలు పొందడానికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి మరి మేషరాశి వారి కోసం.
మేషరాశి వారికి చక్కగా ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోకుండా ఉండడం కోసం శుక్ర జపం చేసుకోవాలా, శుక్రుడికి స్తోత్రాలు చదువుకోవాలి. శుక్రుడికి కిలో పావు బొబ్బర్లని తెలుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకు దానం చేసుకోవాలి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా మనకి ఈ యొక్క స్త్రీలకి మళ్ళీ అటువంటి వాళ్ళకి మళ్ళీ స్త్రీల కంటే మళ్ళీ ఇలా లవర్స్కి ఇస్తారు వీళ్ళు, అలాంటివి ఏం కుదరవు. చుట్టాలకి, నీ మరదళ్ళ వరుసల వాళ్ళకి, నీ లవర్స్కి కుదరవు. పేదవాళ్ళు రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆరుగురికి బట్టలు కొని పెట్టాలి వీళ్ళు. ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది నాయన. అలాగే రావి చెట్టు చూసుకోవడం, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవడం, శనివారం నాడు మనం చక్కగా నీళ్లు పోసుకోవడం.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.